హాయ్ అండి, పచ్చి బఠానీ ఆలుగడ్డ కర్రీ మంచి టేస్ట్గా రావాలంటే ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. జొన్న రొట్టెతో అయినా, చపాతీలో అయినా, పూరిలోకైనా చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె వేసుకున్నాక జీలకర్ర, బిర్యానీ ఆకు, లవంగం చెక్క, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అయితే సాఫ్ట్గా మగ్గిపోవాలి. మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకున్నాక ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఇంకా పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా ఒక 5 నిమిషాలు నూనెలో మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి తగినంత కారం కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు నూనెలో వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వాటర్ కూడా వేసుకోండి. ఆలుగడ్డలు పచ్చి బఠానీ ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. పచ్చి బఠానీ ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికిపోయాయి. గరిటెతోని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇంకా చివర్లో ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, కసూరి మెంతి, ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుంటే ఆలుగడ్డ పచ్చి బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది కర్రీ అయితే. నేనైతే జొన్న రొట్టెలకి చేశాను. మీరైతే వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరిలోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.